పుట్టు పుట్టు అంటే అరిచేతి లోపల అంజనం పుట్టిన అరిచేతి లోపల ఏమి కనబడుతుంది? వసుంధర దేవి తెలవక మూడు పాపాలు వేసింది. అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల, ఆగో వసుంధర దేవి తెలవక మూడు పాపాలు వేసిందని అంటే ఈ కథకు మలుపు ఇక్కడనే ఉంటది. వసుంధర దేవికి ఎందుకొరకు పిల్లలైతలేరని అంటే ఆగో కొందరు తెలిసి తప్పు చేస్తారు, కొందరు తెలియక పాపం చేస్తారు. తెలిసి చేసిన పాపమే, తెలియక చేసిన పాపమే. అగ్ని ఎటువంటిదో పాపం కూడా అటువంటిదేనాట. అగ్నిని చూసి ముట్టుకున్న గాల్తది, కళ్ళు మూసుకొని ముట్టుకున్న గాల్తదాట. అగ్ని ఎటువంటిదో పాపం కూడా అటువంటిదే. తెలియక మూడు పాపాలు వేసిందాట వసుంధర దేవి. ఆ మూడు పాపాలు ఏంటి అని అంటే, ఒకటి నాగన్న పాపము, ఒకటి పిల్లి పాపము, ఒకటి మైలి గంగావు పాపము. మరి నాగన్న పాపం అని అంటే ఒకనాడు దినమందు మరి ఎటువంటి త్రివర్ణపురి పట్టం లోపల త్రివర్ణ మహారాజు భార్య వసుంధరదేవి ఆగో నేను స్నానాలకు అధికారి పోయి స్నానం చేసి వస్తానా అని ఆనాడు పట్టమాసి బాండకు దూరం ఉన్నదట వసుంధరదేవి. అవలాల కలాల అలకించే దాతలాల అందరూ తల్లి కడుపు లోపలికి వెళ్ళే వృతము. ఆగో మరి ఆ వసుంధరదేవి తెలియక మూడు పాపాలు చేసిందని అంటే పట్టమాసి బాండ్లకు దూరం ఉన్న సమయం లోపల స్నానాలకు అధికారి పోయింది. మైల వస్త్రము తీసి ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన ఆడవాళ్ళు ఉన్నట్టయితే మైల వస్త్రాన్ని ఆగో సంటి పిల్లగళ్ళకు తలగకుండా పూల చెట్లకు తలగకుండా వచ్చే వరకు దాచి పెడతారాట. ఆ తల్లి అట్లా వేయలేదు. మైల వస్త్రాన్ని స్నానాల గది లోపల సినుకొయ్య మీద వారేసి ఇంత కస్తుందాట. తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకొని ఇంతకు రావంగా ఆగో నాకే బారుడు కురులున్నాయా అని మరి ఎటువంటి ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన ఆడస్త్రీలు ఏం చేస్తారు? స్నానం చేసి ఇంతకు రావంగా ఆ వెంట్రుకలు ఒక పొడి తువ్వాలన్న కట్టుకుంటారు, పొడి గుడ్డ కట్టుకొని ఇంతకస్తారు. ఆ తల్లి అట్లా చెయ్యలేదు, నాకే ఉన్నాయి బారుడు కురులా అని ఈ కొస వెంట్రుకలను గొల్ల కొట్టుకుంటా గొల్ల కొట్టుకుంటా ఇంతకెప్పుడు వస్తున్నదో ఆ ఇంతకు వస్తుంటే వసుంధరదేవి వెంట్రుకలకు కొస వెంట్రుకలకున్న మైల నీళ్లు పోయి ఆగో పాల కుండల్ల పెరుగు కుండల్ల పడ్డాయట. ఓ తమ్ముడారో, ఇక తల్లి సంగతి ఆ ఇంటి లోపల ఉన్నది.
మరి ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది, విషగతికి దుర్బుద్ధి అన్నట్టు, వినాశ కాలానికి విపరీత బుద్ధి అన్నట్టు ఆనాడు చూడు చూడు అని మరి ఒక్క పన్నెండు సిరిసిల ప్రతాప నాగన్న కరుణల్ల పుట్ట లోపల మరి ఆ పాతాల బిడం లోపల ఉన్న నాగన్న కేవంట బుద్ధి ఉంటే నేను వల్ల వసుంధరదేవి వసుంధరదేవి ఇంటికి పోతా, వాళ్లకు సామిగా ఆశమంద సవలక్ష మంద దేవదేవుని మంద దేవయావన మంద ఆగో సామిగా ఆశమంద సవలక్ష మంది ఉన్నది. వాళ్ళ ఇంటికి పోతే పాలు దొరుకుతాయి, పెరుగు దొరుకుతుందా అని బుస్సు అని పన్నెండు సిరుసులు ఒక్కటి చేసుకొని ఆ నాగన్న నీ కంఠము నల్లాల కనుగుంటే ప్రాణ, కంఠము నల్లాల కనుగుంటే ప్రాణ, సిరుసుల శివమని తలతల మెరియగా, సిరుసుల శివమని తలతల మెరియగా, నాగన్న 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 నాగన్న
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న.
శ్రీహరికేమో నీవు శేషపాను పైనావు,
శ్రీహరికేమో నీవు శేషబాబుడైనావు,
ఆ శ్రీహరికేమో నీవు శేషపాను పైనావు,
శ్రీహరికేమో నీవు శేషబాబుడైనావు,
శివుని మెడలా నీవు కంఠమాలవైనావు,
ఆ శివుని మెడలా నీవు కంఠమాలవైనావు,
ఆ శివుని మెడలా నీవు కంఠమాలవైనావు.
ఆ శివుని మెడలా నీవు కంఠమాలవైనావు.
నాగన్న కోడి పూజలే నాగన్న, నాగన్న నీకు వెండి పడగలే నాగన్న,
నాగన్న కోడి పూజలే నాగన్న, నాగన్న నీకు వెండి పడిగలే నాగన్న,
నాగన్న కోడి పూజలే నాగన్న, నాగన్న నీకు వెండి పడిగలే నాగన్న.
నాగన్న కోడి పూజలే నాగన్న, నాగన్న నీకు వెండి పడిగలే నాగన్న.
ఆ బల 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 హా. నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న.
నాగన్న దిగు దిగు నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న.
ఏయ్!
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగరా సుందరి నాగన్న.
ఆ నాగుల పంచమి నాడు కన్నెలంతా కూడేరు,
ఆ నాగుల పంచమి నాడు మహిళలంతా కూడారు,
నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు,
నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు,
ఆ మహిళలంతా కూడేరు నీ పుట్ట బేటి కచ్చేరు,
ఆ మహిళలంతా కూడేరు నీ పుట్ట వేడి కట్టారు,
నీ పుట్ట బేటి కచ్చేరు, నీకు పాలు పోసి మొక్కేరు,
నీ పుట్ట వేడి కట్టారు, నీకు పాలు పోసి పట్టారు,
నీకు పాలు పోసి మొక్కేరు, నీకు పూలు మొక్కేరు.
పాలు వాసి మక్కారు, నీకు పూలు పెట్టి మక్కారు.
ఆ నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగరా సుందర నాగన్న.
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
అరే బల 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 హా నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగరా సుందర నాగన్న.
నాగన్న దిగు నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
ఏయ్ నాగన్నో దిగు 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 నాగన్న నాగన్నో దిగరా సుందరి నాగన్న.
నాగన్న దిగు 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 నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న.
ఏయ్ మయ్య మయ్య నాగన్న మోతలు పట్టుగా కారణంలో పుట్టరా కదిలస్తా ఉన్నాడు.
మయ నాగన్న మా తల్లి పెట్టుగా కారణల్ల పుట్టడు కదిలత్త ఉన్నాడు.
నా మొయ్య మొయ్య మోతలు పెడుతున్నాడే. అమ్మో
అరే రామ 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 రామ
దండివాడు నాగన్న నాగన్న
దండివాడు నాగన్న రామ రామ.
మొయ్య మొయ్య నాగన్న మోతలు పట్టుగా కారణంలో పుట్టలో కదిలస్తా ఉన్నాడు కదిలస్తా ఉన్నాడు.
మయ మయ నాగన్న మా తల్లి పెట్టుగా కారణల్ల పుట్టడు కదిలత్త ఉన్నాడు. కదిలత్త ఉన్నాడు.
ఎక్కడికి ఉన్నాడు నాగన్న?
ఏడుగత్త ఉన్నాడు. ఏ
ఆగో మొయ్య మొయ్య మూతలు పెట్టుకుంటా పారుకుంటా పారుకుంటా మరి ఆ వసుంధరదేవి మాలకాడికి చివరికల్లా చుట్టూరుగా కంటమాడు గోడ పెట్టున్నదాట.
ఆ ఆ ఆ ఆ
నేను ఎట్లా ఇంట్లోకి పోవాలా అని అటు ఇటు చూసేవరకల్లా ఆగో స్నానాల గది లోపల బాత్రూమ్ తూపరం గుంటా ఆగో లోపలికి పోతున్నాడే ఆ నాగరాజు.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
పాల కొరకు ఎప్పుడు పోతున్నాడో పారుకుంటా పారుకుంటా స్నానాల గది లోపలికి వెళ్ళి పోతుంటే
ఆ
మరి ఆ వసుంధరదేవి పట్టమాసి బాండకు దూరం లేదా?
ఆ
ఆగో కన్న తల్లి ఎప్పుడైతే ఆ అటువంటి మైల వస్త్రాలు సిలుకోయ మీద పారేసిపోలేదా?
ఆ
ఆ సిలుకోయ మీదకే పారేసిపోయిన మైల వస్త్రం మీదకి వెళ్ళి ఆ వసుంధరదేవి ఆ మైల వస్త్రం మీదకి వెళ్ళి పారుకుంటా పారుకుంటా ఎప్పుడు పోతున్నాడో ఆ నాగన్న కడుపు లోపల అరవై గుడ్లున్నాయట.
ఏ ఆ ఆ ఆ ఆ
అరవై గుడ్లు మరి రేపో మాపైతే గుడ్లు పెట్టి పిల్లలు చేసు నాగన్న మైల వస్త్రం మీదకెళ్ళి నాగన్న వరకల్లా ఆ అటువంటి మైల ఆ మైల వస్త్రం అనుకున్న మైల కళ్ళకు కొట్టి రెండు కళ్ళు పోతాయి రా ఓ దేవుడా,
ఆ ఆ ఆ ఆ రెండు కళ్ళు పోతాయిరా ఓ దేవుడా,
రెండు కళ్ళు పోతాయి రా నాగన్నకు,
రెండు కళ్ళు పోత ఉంటే నాగన్నకు
కడుపు లోపల ఉన్నాయి రా ఓ దేవుడా,
ఆ కడుపు లోపల ఉన్నాయి రా ఓ దేవుడా,
అవి అరవై గుడ్లున్నట్ట నారాయణ
అవి అరవై గుడ్లు ఉంటే నారాయణ,
అవిసిపోయి కింద వాడే ఓ దేవుడా,
అవి అరుకుపోయి కింద వాడేమో దేవుడా,
అవి అవిసిపోయి కింద వాడే ఓ దేవుడా,
అవి అరుకుపోయి కింద వాడేమో దేవుడా,
ఇక నాగన్న కళ్ళ చూస్తాయి అవలారో,
అయ్యో నాగన్న కళ్ళ చూసే అమ్మలారా,
ఇక గుండెలకు ఓ దేవుడా,
గుండెలు వెల్లువానే ఓ దేవుడా,
ఇక కార్యాలు తల్లువానే నారాయణ,
కార్యాలు వెల్లువానే నారాయణ,
నా ఏమిటే వసుందర వసుందర,
నా ఏమిటే వసుందర వసుందర,
నా ఏమిటే వసుందర వసుందర,
నా ఏమిటే వసుందర వసుందర,
నీ బావిలో మందు అయ్యా వసుందర,
నీ బావిరాజవందు అయ్యా వసుందర,
ఇక నువ్వు ఎయ్యవచ్చి కాదే వసుందర,
నువ్వు చేయవట్టిగానే వసుందర,
నా రెండు కళ్ళు పోయినా వసుందర,
నా రెండు కళ్ళు పోయినాయే వసుందర.
ఓ వసుందరదేవి పాపకారదాన పట్టుకారదాన నువ్వు ఎయ్యబట్టి నా రెండు కళ్ళు నా నన్ను వెయ్యి అటువంటి నూరు గుడ్లు అరవై గుడ్డు కడుపు లోపల ఉన్న గుడ్లు అవిసిపోయినాయే. ఇక నా ప్రాణం పోతున్నది, నా ప్రాణం పోయే ముందట నీకు శాపన పెడతానా అని పడిగ లేపి నాలుగు బట్టి ఓ వసుందరదేవి, ఇప్పుడు నేను ఆగో కనికొద్దు రానైతన్నా, రానున్న కాలం లోపల నువ్వు కనక కొద్దు రాను కావాలన్నా అని షట్టిచ్చి శాపన పెట్టి చచ్చిపోయింది అనాగంగో.
రామ.